షర్మిలను కడపలో ఎంపీగా నిలబడమని వివేకానందరెడ్డి రాత్రి కల్లోకి వచ్చి చెప్పాడంట ఆమెకి. ఆమె ఇప్పుడు కడప జిల్లాలో మా చిన్నాన్న ఎంపీగా నన్ను నిలబడమన్నాడు అని కళ్ళబుల్లి మాటలు చెప్తా ఉంది. chandrababu దగ్గర package తీసుకుని నేను ఎంపీగా ఇక్కడ నిలబడ్డాను, మా అన్నకు ద్రోహం చేసేందుకు, మా అన్నని ఎలా అయినా ముఖ్యమంత్రి పదవిని దింపేందుకు నేను ఆరాటపడుతున్నాను అని జనాలకి చెప్పాలి. కానీ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కూడా ఈరోజు ఎన్ని దొంగ మాటలు మాట్లాడుతున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు, ప్రజలను కళ్ళబుల్లి మాటలతో నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. chandrababu దగ్గర మీరు package తీసుకున్నది నిజమా కాదా అని షర్మిలను, వైఎస్ సునీతను ప్రశ్నిస్తున్నాను. అమ్మా వైఎస్ సునీతమ్మ, మీరు మాట్లాడే మాటలు చూస్తుంటే ఎలా ఉన్నాయి అని అంటే, మీరు జగన్మోహన్ రెడ్డే హంతకుణ్ణి కాపాడుతున్నాడు అనేటట్లు మీరు మాట్లాడుతున్నారు. హంతకులు ఎవరు అనేది ప్రజలందరికీ కూడా స్పష్టంగా తెలియాలి. వివేకానందరెడ్డి రెండో భార్య గురించి మీరు ఎందుకు ప్రస్తావించట్లేదు సునీతమ్మ, షర్మిలమ్మ అని ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. వైఎస్ వివేక బతికుండేటప్పుడు ఆస్తుల గురించి గొడవలు మీరు పడుతుండేవాళ్ళ లేదా ప్రజలందరికీ కూడా తెలియజేయండి. మీ మధ్య తండ్రి కూతుర్లకి గొడవలు ఉన్నాయా లేదా మీరు ఖచ్చితంగా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎంపీగా మిమ్మల్ని నిలబడమన్నాడని షర్మిల ఈరోజు చెబుతూ ఉంది. మరి వివేకానందరెడ్డి 2019 ఎన్నికలలో అవినాష్ రెడ్డి ఎంపీగా నిలబడితే ప్రచారంలో ఎందుకు పాల్గొన్నాడు మీరు ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ఆయన ఇష్టం లేకనే ప్రచారం చేశాడా? అవినాష్తో కలిసి ఎంపీ అభ్యర్థిగా కడపలో గెలిపించేందుకు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలి అనే తపనతో చాలా మీటింగుల్లో కూడా నా కొడుకుని నేను ముఖ్యమంత్రిని చేయాలి, ఇక్కడ ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డిని గెలిపించాలి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి మీరేమో రాత్రి కల్లోకి వచ్చి చెప్పినట్లు కడపలో ఎంపీగా మమ్మల్ని నిలబెట్టాలి అని అంటున్నారు. అసలు మీకు మీ తండ్రికి ఆస్తి గొడవలు ఉన్నాయా లేదా ప్రజలందరికీ తెలియజేయండి. రెండో భార్య గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు మీరందరూ తెలియజేయండి. ఇప్పటికి కూడా దస్తగిరితో, ఆదినారాయణ రెడ్డితో, గంగిరెడ్డితో, శివశంకర్ రెడ్డితో మీకు సంబంధాలు ఉన్నాయా లేదా? ఎందుకు హంతకులను మీరు కలుస్తున్నారు? ఎందుకు హంతకులతో చేతులు కలిపి హంతకులను నెత్తిన పెట్టుకొని ఉన్నారు? ప్రజలందరికీ తెలియజేయండి. గంగిరెడ్డి మరియు dastagiri, ఆదినారాయణ రెడ్డి, శివశంకర్ రెడ్డిలపైన హత్యా నేరం పైన హంతకులుగా మీకు ఎఫ్ఐఆర్లో పేర్లు నమోదు చేసి వాళ్ళపైన ఎంక్వైరీ జరుగుతూ ఉంటే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటారు. బీటెక్ రవితో మీరు మంతనాలు చేస్తారు. షర్మిల మొగుడు ఎయిర్పోర్టులో బీటెక్ రవిని కలిసింది వాస్తవమా కాదా ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు. మీరు మీ నాన్నతో విభేదాలతో ఆస్తి పంపకాల గురించి ప్రతిరోజు గొడవ పడేవాళ్ళు. వివేకానందరెడ్డి చనిపోయిన తర్వాత ఆస్తిని మీరు మీ పేరుతో పులివెందులలో మార్చుకున్నారా లేదా రెవెన్యూ రికార్డులు చెప్తాయి. ఇది నిజమా కాదా ప్రజల ముందుకు వచ్చి చెప్పండి. రెవెన్యూ రికార్డులలో వివేకానందరెడ్డి చనిపోయిన తర్వాత మీ ఆస్తులు మీ పేరుతో ఎలా మారాయో, ఎందుకు మారాయో కూడా తెలియజేయండి. రెండో భార్య గురించి మాట్లాడరు. అది హత్య చేశాను, గొడ్డలతో నరికి చంపాను అన్న dastagiri ని బెయిల్పై బయటకు తీసుకువచ్చి నెత్తిన పెట్టుకున్నారు. దీనికంతటి కారణం chandrababu చేత మీరు package తీసుకున్నారా లేదా అని మిమ్మల్ని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. వివేకానందరెడ్డి గుండెపోటుతో మరణించాడని ఎవరు చెప్పారు? మీ మరిది కదమ్మా సునీతమ్మ చెప్పింది. మీ మరిది గుండెపోటుతో మరణించాడని ప్రచారం చేసింది వాస్తవమా కాదా అని మీరు ప్రజలందరికీ కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు గుండెపోటుతో మరణించాడు అని chandrababu ప్రభుత్వంలో చెప్పిన మీరు జగన్మోహన్ రెడ్డి ఆ అధికారంలోకి వచ్చే లోపల అవినాష్ రెడ్డి ఎలా హంతకుడు అయిపోయాడు, కేసు ఎలా రూపురేఖలు మారిపోయింది, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని మీరు టార్గెట్గా చేసుకుని ఇష్టానుసారం మాట్లాడుతున్నారో ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. మీరు చేసిన తప్పులన్నింటినీ పక్కన పెట్టి స్వార్థం కోసరం, ఆస్తుల కోసరం, డబ్బుల కోసరం, వ్యక్తిగత లాభాల కోసరం మీరు ఇద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి పరువు తీయడానికి మీరు విపరీతమైన ప్రెస్ మీట్లు పెడుతూ విపరీతంగా నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. ప్రజలందరూ కూడా ఈరోజు అర్థం చేసుకుంటారు. ఇద్దరు చెల్లెళ్ళు కూడా chandrababuకు అమ్ముడు పోయి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు అని ప్రజలందరికీ కూడా తెలుసు.